హాయ్ అండి, కెసిఆర్ సరికొత్త వ్యూహం, BRS ను బీజేపీలో విలీనం అని న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ప్రభుత్వం నుండి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్తే, కెసిఆర్ కూతురు కవిత లిక్కర్ కేసులో జైలుకు వెళ్ళిందని కాంగ్రెస్ నేత గజ్జల కాంతం అన్నారు. గాంధీ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ, కవిత కేవలం లిక్కర్ మాత్రమే కాదు, వేల కోట్ల అవినీతి సొమ్ముతో విదేశాలలో పెట్టుబడులు పెట్టిందని, సిబిఐకి చిత్తశుద్ధి ఉంటే పూర్తి విచారణ జరిపించాలన్నారు. కౌశిక్ రెడ్డి రాజకీయాల మీద పూర్తి అవగాహన లేదన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని విమర్శించే స్థాయి కౌశిక్ రెడ్డికి లేదన్నారు. పాత కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ సొంత గూటికి వస్తున్నారని అన్నారు. BRS లో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కాంగ్రెస్ పార్టీ నుండి వెళ్లిన వారే అని చెప్పి అన్నారు. బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చుదామంటున్నారు. బీజేపీ వాళ్లకు సొంత నాయకులు లేరన్నారు. ఇతర పార్టీ ఎమ్మెల్యేలను కొనుక్కుంటూ రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చారు. పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేయడానికి బీజేపీ వాళ్లకు నాయకులు దొరకట్లేదన్నారు. బీజేపీ BRS కలిసి ఎన్ని కుట్రలు చేసినా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏమీ చేయలేరని చెప్పి అన్నారు. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని, దేశంలో కాంగ్రెస్ పార్టీ రెండు వందల యాభై సీట్లు గెలుస్తుంది, తెలంగాణలో పద్నాలుగు సీట్లు గెలుస్తుందని జోస్యం చెప్పారు. కెసిఆర్ BRS పార్టీని బీజేపీలో విలీనం చేయడానికి ప్లాన్ చేస్తున్నానని చెప్పి అన్నారు.